కాకినాడ జగన్నాధపురం అన్నమ్మఘాటి సెంటర్ శ్రీ విశ్వ బ్రాహ్మణ యువజన సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ ముప్పై ఎనిమిదవ జయంతి యజ్ఞ మహోత్సవమును ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు నాగరాజు రుద్రబాబు మాట్లాడుతూ పనిముట్లతో యంత్రాలతో వృత్తులు నిర్వహించేవారు విశ్వకర్మకు ప్రధాన ఆరాధకులని అన్నారు. దేశ అభివృద్ధిలో పారిశ్రామిక రంగంలో ఎంతో ముఖ్యమైన ఈ రంగానికి కార్మికులే మూలాధారమని అన్నారు. ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని అధికారులు, ప్రజాప్రతినిధులు అత్యంత ఘనంగా నిర్వహించాలని, అంతేకాక ప్రతి ఏటా ఈ రోజును సెలవు దినంగా ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం గౌరవ అధ్యక్షులు చేబ్రోలు వీరరాఘవులు, వ్యవస్థాపక గౌరవ అధ్యక్షులు ఆవుపాటి ఉమాశంకర్, కాకినాడ అర్బన్ రూరల్ అధ్యక్షులు చెల్లూరి సత్యనారాయణ, కాకినాడ రూరల్ నియోజకవర్గ సంఘం ప్రధాన కార్యదర్శి అంగులూరి ధర్మరావు, సంఘ కోశాధికారి ధవళేశ్వరప్ప దుర్గేశ్వరరావు, పొన్నాడ విజయ్ కుమార్, కొచ్చెర్ల శివకుమార్, తాళాభక్తుల నాగబాబు, జి నాని, కాకినాడలో ఉన్న వివిధ సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, గౌరవ పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు రుద్రబాబు అండి, నాగోజు రుద్రబాబు, అధ్యక్షుడు, జగన్నాథపురం శ్రీ విశ్వబ్రాహ్మణ యువజన సంక్షేమ సేవా సంఘం ఘాటీ సెంటర్. ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా మా మా పెద్దలు, అర్జున టౌన్ పెద్దలు అందరూ కలిసి ఇక్కడికి వచ్చి ఇచ్చేశారు. అందుకని ఈ విశ్వకర్మ జయంతి మాకంతా కూడా బాగా జరిగింది ఈ సంవత్సరం. ఇక ముందు ఇంకా బాగా చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
Satyanarayana, Kakinada urban and rural Vishwabrahmana సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను నేను. ఈరోజు పదమూడవ విశ్వకర్మ మహాయజ్ఞ మహోత్సవం సందర్భంగా అన్నమ్మఘాటంలో వేయించేసినటువంటి శ్రీ శ్రీ భగవాన్ విశ్వకర్మ భగవాన్ వారి మహాయజ్ఞ మహోత్సవంలో ఈరోజు యావత్తు పెద్దలందరూ సమక్షంలో కూడా ఈ ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. అయితే ఈ విశ్వకర్మ భగవాన్ వారి యొక్క విశిష్టత ఏముందంటే, సృష్టికి శూన్యంలో ఆదిమూల భగవంతుడు ఎవరైనా ఉన్నారంటే సూర్యచంద్రుల కన్నా అష్టదిక్పాలకుల్ని కూడా ముందు శూన్యంలో ఉద్భవించినటువంటి ఓంకార స్వరూపుడే మన విశ్వకర్మ భగవాన్ వారు. ఈ యొక్క విశ్వకర్మ భగవాన్ వారు కేంద్ర ప్రభుత్వం వారు నరేంద్ర మోడీ గారు కూడా గత సంవత్సరం నుండి కూడా అధికారికంగా ప్రతి అధిక ప్రతి ఆఫీసులో కూడా గవర్నమెంట్ అధికారికంగా ఈ యొక్క విశ్వకర్మ భగవాన్ వారి జయంతిని చేయాలని సంకల్పించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కలెక్టర్ కలెక్టరేట్లో కూడా కలెక్టర్ గారు మన మన శాసనసభ్యులు పనమాటి వెంకటేశ్వరరావు గారి సమక్షంలో అంగరంగ వైభవంగా కలెక్టరేట్లో అందరి సమక్షంలో వెనుకబడిన తరగతులతో పాటు మా విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘంతో కలిసి ఉన్నతంగా ఎంతో ఆర్భాటంగా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. అయితే
విశ్వకర్మ భగవాన్ గారు జయంతి మహోత్సవ కార్యక్రమం కాకినాడ జగన్నాథపురం అన్నమ్మగాడి సెంటర్లో గత పన్నెండు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాన్ని మా సంఘ కార్యవర్గ సభ్యులతోని పెద్దలతో అందరితో కూడా చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడు పదమూడవ సంవత్సరం. మాకు ఈ కార్యక్రమానికి వివిధ సంఘాల నుంచి అధ్యక్ష కార్యదర్శులు, గౌరవ పెద్దలు అందరూ కూడా విచ్చేసి భక్తులు కూడా అధిక సంఖ్యలో విచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని ఇంతటి ఘన విజయం సాధించిన ప్రతి ఒక్కరికి కూడా మేము ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మేము ఉన్నతమైన నరేంద్ర మోడీ గారిని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ ఒకటే మేము కోరుకుంటున్నాం. విశ్వకర్మ లేనిది విశ్వంబు లేదిరా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. సంవత్సరానికి మాకు రెండు వందల కోట్లు రిలీజ్ చేసి మాకు ఐదు కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలని, అలాగే విశ్వకర్మ భగవాను జయంతి అధికారికంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మాకు సెలవు దినం ప్రకటించాలి. అలాగే నవంబర్ ఇరవై తారీఖుని వీరబ్రహ్మేంద్ర స్వామి జయంతి వస్తుంది. ఆ జయంతికి కూడా మాకు అధికారికంగా పూజా కార్యక్రమాలు చేసేలాగా సెలవు కూడా ప్రకటించేలాగా కాకినాడ నగరంలో ఈ శాసనసభ్యులు ఉన్న ఉండ ఉమ్మడి కూటమి అధికారులను కానీ అందరినీ కూడా మేము విన్నవించుకుంటే ఇది ఒకటే, కాకినాడ నగరంలో ఒక కాలజ్ఞాన సృష్టికర్త అయిన శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహ ఆవిష్కరణ చేయాలని అధికారికంగా అది వాటికి పూజా కార్యక్రమాలు అవన్నీ చేయాలని చెప్పి మేము అధికారులందరినీ కూడా కోరుతున్నాం. నా పేరు ఆవుపాటి ఉమాశంకర్, ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ గౌరవ అధ్యక్షులు, జగన్నాథపురం విశ్వబ్రాహ్మణ సంఘ వ్యవస్థాపక గౌరవ అధ్యక్షులు. జై విశ్వకర్మ.